Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Metro services start అయ్యి 8 ఏళ్ళు అయింది. దాదాపు 80 కోట్ల మంది ప్రయాణికులు ఇప్పటివరకు మెట్రో రైలును ఉపయోగించుకొని హైదరాబాద్లో ప్రయాణాలు సాగించారు. దాదాపుగా 51% పైగా దీంట్లో ఉద్యోగులే ఉన్నారు అనేది చాలా స్పష్టంగా ఒక సర్వేలో వెల్లడైనటువంటి అంశం. ప్రస్తుతం నగరంలో ఉన్నటువంటిది 69.2 కిలోమీటర్ల మేర 3 కారిడార్లలో ఇటు నిజాంపేట వరకు, నిజాంపేట మియాపూర్ వరకు, మియాపూర్ లాస్ట్ స్టాప్ వరకు అక్కడైతే నాగోల్ వరకు ఉన్నటువంటిది స్ట్రైట్, మధ్యలో సికింద్రాబాదు, సికింద్రాబాద్ తర్వాత ఇటు జూబ్లీ హిల్స్ నుంచి రాయదుర్గం వైపు మొత్తం 3 కారిడార్లు. అలాగే అటు వయా ఖైరతాబాద్ నుంచి ఇటు నాగోల్ సికింద్రాబాద్ కలిపేది ఒకటైతే, వయా ఓల్డ్ సిటీ ఆ సరౌండింగ్స్లోంచి వెళ్ళేటువంటిది అది ఒకటి అప్ టు దిల్సుఖ్ నగర్ వరకు అది వెళ్తుంది. సో ఇందులో మొత్తం హైటెక్ సిటీకి కానివ్వండి, లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి అవసరాలతోటి ఉద్యోగులే దాదాపు 51% మంది ప్రయాణిస్తున్నారు అన్నటువంటిది సర్వే వివరాలు. తర్వాత మొత్తం వాళ్ళ గమ్యస్థానాల్ని త్వరగా చేరుకునేందుకు ప్రయాణించేటువంటి వాళ్ళు 30.3% మంది, విద్యార్థులేమో 6.1% మంది మెట్రోలో ప్రయాణాలు చేస్తున్నారు. 2017 నవంబర్ 29న ప్రారంభమైనప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు 80.21 కోట్ల మంది ఈ మెట్రోలో ప్రయాణించారు. 2012లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఈ పీపీపీ మోడల్ మాత్రం ఎక్కడికి వదిలిపోదు, అందులో డౌట్ అనేది లేదు. అంటే దీన్ని కూడా ఏమైనా ప్రైవేటీకరణ చేసేసారా, ప్రైవేట్ ఎంటిటీ అయినా అనేది మరి ఇంకా మేధావులు మాట్లాడాలి. దీంట్లో మొత్తం 14,132 కోట్ల వ్యయంతో మెట్రో ప్రాజెక్ట్ ప్రారంభించారు. భవిష్యత్ అవసరాలతోటి రెండో స్టేజ్ మొత్తం 8 కారిడార్లో 163 కిలోమీటర్ల మేర కొత్త లైన్లు 43,848 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించాలంటూ ప్రతిపాదన, దానికి సంబంధించి డిపిఆర్ కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇవన్నీ అయ్యాయి. 2026 మార్చి నాటికి అనుమతులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నారు. రెండో దశ పూర్తయితే ఈ రవాణా వ్యవస్థలో హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీ పరిధిలో ఈ రవాణాకి సంబంధించి చాలా కీలకం అయ్యేది మెట్రో అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే గతంలో కూడా మనం అనుకున్నాం, ఎల్ఎన్టీ వాళ్ళు బాబు మాకొద్దు, మీరు తీసేసుకోండి, దీన్ని మాకొద్దు, మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం, మా నష్టాలు దాదాపుగా ఇన్ని కోట్ల రూపాయలు ఉంటున్నాయి అని చెప్తే ప్రభుత్వం కూడా దాదాపు ఒక 12,000 కోట్లు ఎంతో భరించి మెట్రోని ప్రభుత్వ రంగ సంస్థ కింద తీసుకోవాలన్నటువంటి ప్రతిపాదనలు కూడా ఉన్నాయి అనేది ఆ రోజు వచ్చినటువంటి మాట. అంటే భవిష్యత్తుకు సంబంధించి మాట్లాడుకుంటే, సో ఈ యూసేజ్కి సంబంధించి చూసినప్పుడు భవిష్యత్తు అనేది ఎలా ఉందంటే, ఇప్పటికే పెరుగుతున్నటువంటి జనాభా దాదాపు కోటి, కోటి 20 లక్షల పైగా హైదరాబాద్ జనాభా ఉన్నారు. వాళ్ళకి తగ్గట్టుగా రవాణా సౌకర్యాలు ఇవన్నీ కలిగించినట్టయితే ఇంకా పెరుగుతుంది, కారిడార్లు ఇంకా పెరిగితే ప్రయాణం ఇంకా ఈజీ అవుతుంది అనేటువంటిది చాలామంది నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే మరి ఎలాగా ఈ పీపీపీ మోడల్లోనే ఉంచాలా, లేదంటే స్టేక్ హోల్డింగ్ అంతా కూడా గవర్నమెంట్ తీసుకోవాలన్న దాని మీద ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి నిపుణులు సూచించేది మరి ఎందుకు లాసులు వస్తున్నాయి, లాసులు వస్తున్నాయి అంటున్నారు, ప్రకటనల మీద రావట్లేదా, టికెట్లు పెంచారు టికెట్ల మీద రావట్లేదా, ఇన్ని కోట్ల మంది వెళ్తూ ఉంటే లాసులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేటువంటి ప్రశ్న ఒకటి చాలామంది చెప్తున్నారు. ఇది కాకుండా స్థలాలు ఏవైతే ఉన్నాయో మెట్రోకి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి వాటికి సంబంధించి, సో వీటన్నిటి మీద సుదీర్ఘమైనటువంటి చర్చ అయితే ఒకటి కొనసాగుతుంది. మరి భవిష్యత్తు చూస్తేనేమో ఇప్పటికే 81 కోట్ల మంది దీన్ని యూజ్ చేసుకున్నారు అన్నప్పుడు మరి ఇంకొక 168 కిలోమీటర్లు ఓవరాల్గా దీన్ని స్టార్ట్ చేస్తే మొత్తం ఇంకొక 8 కారిడార్లు అంటే టువర్డ్స్ శంషాబాద్ వరకు కూడా దీన్ని విస్తరించినట్టయితే యూసేజ్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది, ప్రయాణాలు అనేవి ఇంకా ఈజీగా ఉంటాయి ప్రజలకి అనేది చాలామంది చెప్తున్నటువంటిది. ఎంత ఎక్స్ప్రెస్ వే ఉన్నప్పటికీ కూడా కేవలం అది 4 వీలర్కి మాత్రమే ఉంది, మిగతా వాళ్ళు వెళ్ళాలంటే కింద ట్రాఫిక్లో పడెళ్ళాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి శంషాబాద్ వరకు కూడా మనకి సిటీ విస్తరిస్తుంది, అలాగే ఇంకొక కారిడారు ఇవన్నీ కూడా వస్తున్నాయి, కొత్తగా ఇంకొక ఫ్యూచర్ సిటీ అనేది వస్తుంది. దీన్ని కూడా అనుసంధానం చేస్తూ ఇలా కారిడార్స్ పెంచుకుంటూ వెళ్తే ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేటువంటి అంశంలో మెట్రో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది అనేది చాలామంది చెప్తున్నారు. అట్ the same time అవసరమైనటువంటి చోట్ల సరే పైన బ్రిడ్జి వేసి కట్టడానికి లేదు అన్నటువంటి చోట్ల అండర్ గ్రౌండ్ కారిడార్స్ కూడా నిర్మిస్తే, అండర్ గ్రౌండ్ మెట్రో కింద కూడా కొన్ని చోట్ల నిర్మిస్తే ఇబ్బందికరంగా ఉండదు అనేది ఇంకొంతమంది చెప్తున్నారు. బట్ అది హెవీ కాస్ట్ అవుతుంది ఇప్పుడున్నటువంటి రోజుల్లో, టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా. సో విదేశీయుల సహకారం తీసుకొని, విదేశీ నిపుణుల సహకారం కూడా తీసుకొని దానికి తగ్గట్టుగా మెట్రోని ముందుకు తీసుకువెళ్ళినట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది, ప్రజలకి కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది అనేది నిర్వివాదాంశం. మరి పాలకులు ఆ విధంగా ఆలోచించి మంచిని చేస్తారా, లేదు ఇందులో కూడా అధికారం అనేటువంటి ఒక పాయింట్, లేదంటే పార్టీల సిద్ధాంతాలు అనేటువంటి ఒక పాయింట్ని ఏమైనా తీసుకుని మాట్లాడతారా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.